ఓం శ్రీ సాయిరామ్. 2019 సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూ గురించినటువంటి భాగాన్ని తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: స్వామి, సంచిత ప్రారబ్ధములు మానవుని వెంటాడుతూ ఉంటాయి కదా, వారి నుండి తప్పించుకునే మార్గమే లేదా? స్వామి: కొందరు నుదుటను వ్రాసిన వ్రాత తప్పింపతరమా నూరేళ్లు చింతించినన్ అంటారు. కానీ తప్పకుండా సంచిత ప్రారబ్ధ కర్మలను భగవంతుని అనుగ్రహంతో తప్పించుకోవచ్చు. అన్నిటికంటే భగవంతుడు అధికుడుగా ఉన్నాడు కనుక ఈ విషయంలో సందేహం లేదు. అయితే అందుకై ప్రార్థించరాదు. కేవలం భగవంతుని అనుగ్రహానికై ప్రార్థించి ఆ ప్రేమను పొందినప్పుడు ప్రారబ్ధము దానంతట అదే పోవటానికి అవకాశం ఉంది. ప్రారబ్ధము మనం ప్రస్తుతం అనుభవించేది, సంచితము ఇంతకు ముందు ఉన్నది, ఆగామి కాబోతున్నది, ఆగామి రాబో ఉన్నది. ఈ ప్రారబ్ధాన్ని సంచితము నుండి అనుభవిస్తున్నాం. స్టోర్ రూములో ఉన్నది సంచితము, ఆ రోజు వండుకున్నది ప్రారబ్ధము. ఈ రోజు తిన్నది రేపు మనకు ఫలితం వస్తుంది. ఒక్కొక్కసారి త్రేపు రూపంలో బయటికి వస్తుంది. స్టోర్ రూములో ఉన్నది బియ్యము, దానిని మనం పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, అన్నం, ఇడ్లీ, దోశ ఏవైనా చేసుకోవచ్చు. దానిని సాత్వికంలోకి మార్చుకోవచ్చు కదా. బియ్యంలో రాళ్ళు ఉంటే ఏరుకునే ప్రయత్నం చేయటం లేదా? అలాగే సత్కర్మలు ఆచరిస్తూ ఉండటం వలన ప్రారబ్ధం కొంతవరకు నిర్మూలనం అవుతుంది. ఒక చిన్న ఉదాహరణ, బస్సు పోతూ ఉంటే దాని వెంబడే డస్ట్ అనగా దుమ్ము ధూళి వస్తూ ఉంటుంది. బస్సు ఆగినప్పుడే ఆ డస్ట్ దాని మీద పడుతుంది. ఆగకుండా పోతున్నంత వరకు బస్సుపై డస్ట్ పడదు. అట్లాగే జీవితం అనే బస్సు పోతూ ఉంటే ప్రారబ్ధం అనేటువంటి డస్ట్ వెంట వస్తుంది. సత్కర్మలు చేస్తూ ఉంటే డస్ట్ పడదు. రోడ్డు అంతా ఒకటిగా ఉండదు కదా. మన జీవితంలో కూడా కర్మ, భక్తి, జ్ఞానము అని రోడ్డు మూడు రకాలుగా ఉంటుంది. మట్టి రోడ్డు అనే డస్ట్ ఎక్కువగా ఉంటుంది. కొంత దూరం పోయాక తారు రోడ్డు వస్తుంది, అప్పుడు డస్ట్ ఎక్కువ రాదు. ఇంకా హైవే రోడ్డుకు పోతే అక్కడ డస్ట్ అసలు రాదు. కర్మ మార్గము సమితి రోడ్డు అనగా మట్టి రోడ్డు, భక్తి మార్గము పరిషత్ రోడ్డు అనగా తారు రోడ్డు, జ్ఞాన మార్గము హైవే రోడ్డు. అన్ని కర్మలు భగవద్ప్రీత్యర్థం చేయాలి. ధ్రువుడు, మార్కండేయుడు ప్రారబ్ధాన్ని జయించారు. పుట్టినప్పటి నుండి మార్కండేయుని తల్లిదండ్రులు ఈశ్వరుని పూజించడం వల్ల వారి భక్తి ఈశ్వరుని సంకల్పాన్ని మార్చింది. కనుక ప్రారబ్ధ సంచితముల గురించి బాధ లేదు. ఇది ఎప్పటికైనా అనుభవించవలసిందే. అయితే ఇక సత్కర్మల ఫలమేమిటి? భగవద్ అనుగ్రహం ప్రారబ్ధాన్ని కూడా తొలగిస్తుంది. ఓ చిన్న ఉదాహరణ, ఇంజక్షన్ బాటిల్ ఒకటి ఉన్నది. 1970 వరకు మాత్రమే దాని పవర్ ఉన్నది. 71లో దానికి పవర్ లేదు. అదే రీతిగా మన జీవితంలోనూ ప్రారబ్ధం ఉండవచ్చు. భగవద్ అనుగ్రహం వల్ల టైం బార్ చేయవచ్చు. ప్రారబ్ధం బాధిస్తుందా, ఆగామి అరిగిపోదా, సంచితము పెరుగుతుందా అని చింతించనక్కర్లేదు. భగవద్ అనుగ్రహానికి పాత్రులైతే అన్నీ దూరం అవుతాయి. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.